ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో మరొకసారి వందనాలు. బైబిల్ ఏమని సెలవిస్తూ ఉన్నదంటే, ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయము ఆఖరు వచనములో యేసుక్రీస్తునందు విశ్వాసముంచుట మాత్రమే గాక ఆయన పక్షమున శ్రమపడుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది. శ్రమలు పరిశ్రమలు, శ్రమలు పూదండలు, శ్రమలు నిన్ను అత్యున్నతమైన స్థాయికి చేరుతుంది. క్రైస్తవ జీవితం పూల పానుపు వంటిది కాదు, అది ముళ్ళ బాట. ఆ బాటలో మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకు ముందుగా ఉండి నడిపిస్తాడు. నిర్గమకాండం మొదటి అధ్యాయము పన్నెండవ వచనములో ఐగుప్తీయులు ఇశ్రాయేలీలను శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి అనే మాట మనం చూస్తాం. వారు శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించారంట. కానీ నేటి క్రైస్తవ్యము ఎలాగుందంటే, నాకు ఏ కష్టము ఉండకూడదు, నాకు ఏ బాధ ఉండకూడదు. దేవదానం గారు, మేము మందిరానికి వస్తాం, కానీ ఒక్కరు మమ్మల్ని గురించి మాట్లాడకూడదు. తిమోతి పత్రికలో విధవరాలు గురించి ఒక మాట ఉంది, బ్రతుకుచుండియు చక్కని చచ్చిన కుక్క వంటి సమానము అంట. సుఖము కాదు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కొరకు ఆయన నామము నిమిత్తము, యేసు ప్రభు వారి అన్నారు కదా మత్తయి సువార్త ఐదు పదకొండులో, నా నామము నిమిత్తము జనులు మిమ్మల్ని హింసించి నిందించి మీ మీద చెడ్డ మాటలు పలుకున్నప్పుడల్లా మీరు సంతోషించి ఆనందించుడి, పరలోకములో మీ ఫలము అధికమగును అనే మాట మనం చూస్తాం. అపోస్తుల కార్యాలు పద్నాలుగు ఇరవై రెండో వచనములో అతడు వచ్చి శిష్యుల మనసులను దృఢపరచి మనం అనేక శ్రమలు అనుభవించి దేవుని రాజ్యములో ప్రవేశించాలి అని హెచ్చరిస్తూ ఉన్నాడు.
కనుక శ్రమలలో విశ్వాసి దేవుని స్తుతించాలి, దేవుని ఘనపరచాలి, దేవుణ్ణి మహిమపరచాలి. యోబు దేవుని నామము కొరకు, దేవుని కొరకు సర్వము కోల్పోయాడు. నోటి మాటతో కూడా యోబు దేవుని దూషించలేదు. యెహోవా ఇచ్చెను, యెహోవాయే తీసుకొనెను, యెహోవా నామమునకు స్తోత్రము అన్నాడు. ఎప్పుడైతే అన్నాడో యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయములో మొదట ఆశీర్వదించిన దానికంటే రెండింతలధికముగా దేవుడు యోబునకు దయచేసెను అనే మాట మనం చూస్తాం. అందుకే దావీదు అన్నాడు నూట పంతొమ్మిది కీర్తన డెబ్బై ఒకటో వచనంలో, శ్రమ నొందక మునుపు నేను త్రోవ విడిచి తిని నీ కట్టడలు నేర్చుకున్నట్లు శ్రమ పొందుట నాకు మేలు అన్నాడండి. యోసేపు ఏమన్నాడు? మీరు కీడు చేయ ఉద్దేశించిరు గాని దేవుడు అది మేలుకు ఉద్దేశించెను అంట. సకల విద్యలు అభ్యసించిన మోషే, హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగు నుండి చూస్తే, మోషే పెద్దవాడైనప్పుడు ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడు. అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ పొందుట మేలు అని యోచించి రాజకుమారుడు అనిపించుకున్నట్టుకు ఒప్పుకొనలేదు. కానీ అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమునందు దృష్టి ఉంచి అదృశ్యుడైన దేవుని చూచినట్టుగా ఐగుప్తును విడిచిపోయాడు. కనుక శ్రమలలో విశ్వాసి దేవుని స్తుతించాలి. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము, శ్రమలలో మనం పాలివారము అని బైబిల్ సెలవిస్తూ ఉంది. పదిహేడవ వచనములో శ్రమలలో మనం పాలివారం. అందుకే పౌలు గారు అంటారు ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయములో, ఆయన శ్రమలలో పాలివాడగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తమును నేను నష్టపరుచుకున్నాను, పెంటతో సమానమన్నాడు. ఆయన శ్రమలలో పాలివాడగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తము.
కనుక మన ఆధ్యాత్మిక జీవితంలో శ్రమలలో దేవుని ఘనపరచాలి, శ్రమలలో దేవుని మహిమపరచాలి, శ్రమలలో దేవుని స్తుతించాలి. అందుకే మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనములో నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడును కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై. మన విశ్వాసము పరీక్షకు నిలబడాలి అంట. పరీక్ష మార్కులు వస్తేనే కదా అబ్బాయి యొక్క స్టామినా ఎలాంటిదో మనకు గుర్తవుతుంది. ఇక్కడ కూడా అదే అంటుంది బైబిల్, పరీక్షకు నిలిచినదైతే యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పు, మహిమ, ఘనత కలుగుటకు కారణమగును అనే మాట మనం చూస్తాం. శ్రమలు నిన్ను స్థిరపరుస్తాయి. మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయము పదవ వచనములో ఎట్టి శ్రమలో ఉన్న వారిని మేము ఓదార్చుటకు ఈ శ్రమలు మమ్మల్ని ఒక బలమైన వ్యక్తులుగా చేశాయి అని. కనుక మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా హెబ్రీ పత్రిక ఐదు ఎనిమిదిలో తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకొనెను అనే మాట మనం చూస్తాం. కనుక పౌలు గారు తెస్సలోనికలలో బహుశ్రమ పడుతూ ఉన్నాడు. కనుక శ్రమల వలన అభివృద్ధి, శ్రమల వలన సౌందర్యము, శ్రమల ద్వారా మేలు, శ్రమలలో పాలివారము, శ్రమల ద్వారా ఆయన రాజ్యంలో ప్రవేశిస్తాము, శ్రమల వలన ఘనపరచబడతాము, శ్రమలు మనల్ని స్థిరపరుస్తాయి. యేసు ప్రభు తాను పొందిన శ్రమ వలన ఆయన విధేయత నేర్చుకొనెను అనే మాట మనం చూస్తాం. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మరొకసారి హృదయపూర్వకమైన వందనాలండి.
సహోదరులారా, మీ అందరికీ ప్రేమతో వందనాలు, యేసు ప్రభు వారికి స్తోత్రాలు. ఇంతవరకు ఇద్దరు దేవుని దాసులు చాలా గొప్పగా వివరించారు. మరొకసారి ఐదవ వచనం చదువుతున్న ప్రేమైన వర్లరా, తెస్సలోనికీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనం. ఎందుచేత నేనును ఇక్కను నహింపజాలక శోధకుడు మిమ్మును ఒకవేళ శోధించునేమో అనియు మా ప్రయాసము వ్యర్థమై పోవునేమో అనియు మీ విశ్వాసము ఉంచుకొనవలనని అతన్ని పంపితిని. ప్రియమైన వారలారా, ఈ పౌలు గారు ఈ పత్రికలో తెస్సలోనికీయుల పత్రిక ఆ సంఘానికి ఎక్కువ ఏం మెసేజ్ ఇస్తున్నాడంటే ఆయన ఎక్కువ ఆయన ప- పత్రిక ద్వారా విశ్వాసం గురించి ఎక్కువ చెప్తున్నాడు. విశ్వాసం స్థిరపడాలి, విశ్వాసం అభివృద్ధి పొందాలి.